Friends అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రమీజా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నారు. ఇంకా ఫైనల్గా మా పిల్లల లాస్ట్ ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి. స్కూల్స్ కూడా హాలిడేస్ అయితే ఇచ్చేసారండి. ఏప్రిల్ త్రీ దాకా అయితే హాలిడేస్ అయితే ఇచ్చేసారు మా పిల్లలకి. ఇంకా మా పిల్లలు ఫుల్ ఎంజాయ్. ఇంకా సాటర్డే అయితే వెళ్ళాలి. సాటర్డే వెళ్ళి ప్రోగ్రెస్ కార్డ్ అయితే తీసుకొని రావాలి. ఇంకా ఇప్పుడైతే ఇద్దరు వెళ్ళి కిందకెళ్ళి స్నాక్స్ అయితే తీసుకొని వచ్చాను. ఇప్పుడైతే పార్క్కి వెళ్తున్నా. ఇంట్లోనే ఉంటున్నారు ఉదయం నుంచి. సరే వెళ్దాంలే అని చెప్పేసి పక్కనే కదా పార్క్, తీసుకెళ్తున్నాను ఇద్దరిని.
బ్యాక్ సైడ్ నుంచి ఉన్నాయి.
బ్యాక్ సైడ్ నుంచి ఉంది. ఇవైతే ఆరేసాను, ఇవైతే ఆరేసానండి. మళ్ళీ ఒకసారి ఆరేస్తే తను తీసుకెళ్తానండి, అందుకని ఆరేసాను. ఇంకా బట్టలు ఉన్నాయి, తీసుకొని వెళ్ళాలి. చూడండి అసలు ఎంతలా ఉన్నాయో మామిడికాయలు, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఉప్పు కారం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకొంచెం లావు కావాలి. ఎప్పుడప్పుడు రాలుతూనే ఉన్నాయండి అవి. ఈ చెట్టుకైతే ఇప్పుడిప్పుడే కొంచెం పూత అయితే వస్తుంది.
ఇంకా మార్నింగ్ అవి ఆరేసానండి. వాటితో పాటు బట్టలు కూడా చేత్తో ఉతికేసి ఆరేసాను. వైటీ కదా, పిల్లల స్కూల్ డ్రెస్సులు, హస్బెండ్ షర్ట్ అవి వైటీ అయితే చేత్తోనే ఉతికేస్తున్నాను. ఇంకా రెండు తీసుకెళ్దామని చెప్పేసి టెర్రస్ మీదకైతే వచ్చేసాను.
ఉదర్ జా ఫిర్ తు. అరే ఓ నై పిరు, ఓ నై అదే అమ్మా అమ్మ క్యా హై బాడీ కరే ఉఠు అమ్మా తూ తూ హై సచ్ బక్కా చేసి ఫ్రెష్ అప్ అయితే అయ్యాము. ఇంకా వీళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయ్యారు. ఇంకా నైట్ డిన్నర్కి రైస్ వద్దంట, మ్యాగీ పెట్టమన్నారు. సున్షాన్ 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 అనుకొని నిన్న వెళ్తే బయటికి మ్యాగీ తెచ్చుకున్నారు, సున్షాన్ మ్యాగీ. ఇక్కడ వచ్చేసి మ్యాగీ పెట్టేశాను, ఉడుకుతూ ఉన్నాయి. రైస్ అయితే ఉంది, పెరుగన్నం అయితే పెట్టేస్తాను. మ్యాగీ తిన్న తర్వాత తినేసి పడుకుంటారు సెవెన్ కల్లా.
ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను. అయిపోవడానికి అయితే వచ్చింది సిక్స్ మినిట్స్ అయితే చూపిస్తుంది. ఎందుకంటే మార్నింగ్ ఎండ అయితే భలే వస్తుంది, ఎమ్మటనే వాషింగ్ మిషన్లో బట్టలు తొందరగా ఆరిపోతాయి కదా, ఎందుకులే నైట్ వేసుకొని మార్నింగ్ తీసేద్దాంలే అని చెప్పేసి మా పిల్లలకైతే మ్యాగీ రెడీ చేసేసాను. ఇలాగా వెజిటేబుల్స్ అయితే ఏమి వేయకూడదు, కొంచెం లైట్గా ఉప్పు కారం వేసి వాటర్ ఎక్కువ వేసి చేయాలి వీళ్ళిద్దరికి, అప్పుడే ఇష్టంగా అయితే తింటారండి వీళ్ళు. ఇంకా ఇక్కడైతే రైస్ కూడా నానబెట్టేశాను. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి గోరింటాకు అయితే తీసుకున్నాను, ఇదే ఉందంట సరేలే అని చెప్పేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి ట్వంటీ రూపీస్ గోరింటాకు. ఇక్కడ ఆ ఊర్లో అయితే ఫ్రీగానే దొరికిద్ది, ఇక్కడ ట్వంటీ రూపీస్ ఇదన్నా దొరుకుతుంది. ఇక్కడ ఆకుకూరలు అమ్మడానికి వస్తారు కదా, వాళ్ళైతే తీసుకొస్తే తీసుకొచ్చి అమ్ముతారండి. కట్ట ట్వంటీ రూపీస్ అని చెప్పేసి మనకు కావాలనుకున్నప్పుడు తీసుకోవచ్చు.
ఇంకా పిల్లలు అయితే పడుకుంటున్నారండి. ఇంకా మా హస్బెండ్ కూడా డ్యూటీ నుంచి వచ్చారు. ఇంకా వచ్చిన తర్వాత తను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా డిన్నర్ అయితే చేస్తున్నాం. ఈరోజు డిన్నర్లోకి చామదుంపల పులుసు అయితే చేశాను. ఇంకా white rice night dinner special వచ్చేసి మా ఇంట్లో ఇది ఈరోజు. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. మరో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.